హలో ఫ్రెండ్స్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మిరియాల రసం. వీడియో నచ్చినైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిరియాల రసం కావాల్సినది మిరియాలు, జీలకర్ర, ఒట్టి కొబ్బరి, తెల్లగడ్డలు, చింతపండు ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని నున్నగా పొడి చేసుకోవాలి. మిరియాల రసము చిన్నప్పుడు భలే ఇష్టంగా తినేటోళ్ళు. జలుబు చేస్తే చాలా మంచిది మిరియాల రసం. మా తాత కూడా చాలా బాగా తినేటోళ్ళని మా అవ్వ చెప్పేది. చాలా బాగుంటుంది రుచిగా చేసుకుంటే. మిక్సీ పట్టుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఒక ఉల్లిపాయ, 2-3 ఒట్టిమిర్చి, కరివేపాకు, చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత నూనె వేసుకొని సాసులు ఆవాలు వేసుకొని, ఇప్పుడు మనం ఒట్టిమిరపకాయ, ఎర్రగడ్డ, కొత్తిమీర ఇప్పుడు దీనికి తిరగబాత పెట్టుకోవాలి. ఫస్ట్ ఫుల్ రెడ్గా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా పౌడరు, అది వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం తగినంత వాటర్ వేసుకోవాలి. ఎంత వాటర్ కావాలో అంత. ఎందుకంటే ఈ మిరియాల రసం బాగా రసం అయితేనే బాగుంటుంది. తగినంత నీళ్ళు పోసుకున్నాం కదా, ఇప్పుడంతా బాగా కలుపుకొని మనకు తగినంత ఉప్పు వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా ఒక 5-10 నిమిషాలు బాగా మరగబెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా. ఇదేమంటే రసం ఎక్కువ ఉండాలి, కాకపోతే ఇది గట్టిగా అయిపోయింది, ఏం చేసేకలేదు. సో ఈ విధంగా గట్టిగా అయిపోయింది మిరియాల రసం. జలుబు చేసినోడు తింటే బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి, వేడి వేడి చూడ, వేడి వేడి అన్నంలోకి వేసుకొని చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే ఉంటుంది. బబ్బబ్బా, సూపర్గా ఉంటుందండి. తిని చూపిస్తాను ఎట్లుంటుందో. చూశారు కదా, ఇప్పుడు తిని చెప్తాను ఎట్లుందో. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.